Welcome to BNR Properties. Present మనకు ఒక HMDA లేఅవుట్లో డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్లు ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. మనకు ఈస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది, వెస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనకు బ్యాక్ సైడ్ ఏమో మనకు వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. సో ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇది ఒక HMDA layout అండి. మనం చూసుకోవచ్చు, మన ప్లాట్ పక్కనే ఒక అపార్ట్మెంట్ కూడా కడుతున్నారండి. దీంట్లో ప్లాట్లు సేల్ చేస్తారు. డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ప్రెసెంట్ అయితే మనకు చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారు. సో బేసిక్గా మనకు రెండు రోడ్లు ఉన్న ప్లాట్ దొరకాలంటే చాలా కష్టం అండి. అది కూడా HMDA 30 feet roads. So మనం చూసుకోవచ్చు, ఇప్పుడు మనం చూస్తున్నది 30 ఫీట్ రోడ్ అండి. ఇది ఈస్ట్ సైడ్ ఉంటుంది. సో మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ ఇక్కడ నుంచి మనకు ఒక 500 మీటర్ డిస్టెన్స్లోనే మెయిన్ రోడ్ ఉంటుందండి. ఇప్పుడు ఇట్లా కనిపిస్తున్న హౌసెస్ అలాగే ఈ హోర్డింగ్స్ కూడా మెయిన్ రోడ్ మీద ఉన్న హోర్డింగ్స్ అండి. ఇది ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టుకొని ఉండాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. సో చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండడం వలన మీకు ఏ బ్యాంక్లో అయినా సరే 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనకు HMDA layout కాబట్టి ఏ బ్యాంక్ వాళ్ళైనా 80% బ్యాంక్ లోన్ ఇస్తారు. సో మనం చూసుకోవచ్చండి, ఎగ్జాక్ట్గా మన ప్లాట్ ఇలా ఉంటుంది. మనకు డైమెన్షన్ కూడా చూసుకోవచ్చండి, చాలా మంచి డైమెన్షన్. సో మనకు ఇది ప్లాట్ అండి. దీంట్లో మనకు ఎవరైనా ఇద్దరుంటే రెండు ప్లాట్లు కూడా తీసుకోవచ్చండి. 60 గజాలు 60 గజాలు రెండు కూడా తీసుకోవచ్చండి ఎవరైనా ఇద్దరుంటే. సో మనకు డైమెన్షన్ చూసుకున్నట్లయితే మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 20 ఉంటుందండి 60 గజాలకు. బ్యాక్ సైడ్ వచ్చేసి 27 ఉంటుంది. సేమ్ దీనికి కూడా ఇంతే అండి, ఫ్రంట్ సైడ్ 20 ఉంటుంది, బ్యాక్ సైడ్ 27 ఉంటుంది. 20 by 27 dimension అండి టోటల్గా. మనకు ఇది వచ్చేసి వెస్ట్ సైడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇది ఒక HMDA అండి. HMDA అంటే ఎనీ బ్యాంక్, ఏ బ్యాంక్లోనైనా 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. సో ఎందుకంటే టైటిల్ అంతా క్లియర్గా ఉంటుంది కాబట్టి సో ఎనీ బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు.
సో మనకు దీని ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఒక పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 28K, 28,000 గజం చెప్తున్నారండి. సో ఎవరికైనా ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరికైనా దీంట్లో ప్లాట్ కావాలన్నా ఇస్తారు, లేదంటే మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇల్లు కట్టియమన్నా కట్టిస్తామండి. 60 గజాలు 60 గజాల్లో కన్స్ట్రక్షన్ కట్టియమన్నా కట్టిస్తాము. టోటల్గా 120 స్క్వేర్ యార్డ్ అండి. టోటల్గా ఇది 120 గజాల ప్లాట్ అండి. టోటల్గా 120 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసి ఏమన్నా ఇస్తాము. సో మీకు నచ్చినట్టు మీకు నచ్చిన కన్స్ట్రక్షన్ చేసిస్తామండి. దీంట్లో చాలా తక్కువ ప్రైస్లో చేసిస్తాము. సో ఇదండి ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఘట్కేసర్లో ఉంటుందండి. ఘట్కేసర్ దగ్గరలోనే, ఘట్కేసర్ మనకు ఇళ్ళకు ఆనుకునే ఉంటుందండి ఈ ఇల్లు వచ్చేసి. మనకు నియర్ బై చూసుకున్నట్లయితే మన ప్లాట్ దగ్గర నుండి, సో మనకు మన ప్లాట్ దగ్గర నుండి ఒక 2 కిలోమీటర్ రేడియస్లో ఔటర్ రింగ్ రోడ్ ఉంటుందండి. 2 కిలోమీటర్ రేడియస్లో ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది. 2.5 కిలోమీటర్ రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉంటుంది, జెన్ప్యాక్ ఉంటుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మన ప్లాట్ దగ్గరలో ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, అలాగే ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది, అలాగే ఘట్కేసర్ రైల్వే స్టేషన్ ఉన్నది. అలాగే మనకు వరంగల్ హైవే కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మన ప్లాట్ వచ్చేసి కేవలం 28,000 గజం మాత్రమే చెప్తున్నారు. హెచ్ఎండిఏ రూల్స్ ప్రకారం వేసిన హెచ్ఎండిఏ వెంచర్లో ఉన్న ప్లాట్ అండి ఇది. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి మంచి ప్లాట్ అనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుందండి. ప్రజెంట్ అయితే ఓనర్కు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండడం వల్ల ఈ ప్లాట్ సేల్ చేస్తున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను డిస్ప్లే మీద ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయితే తక్కువ బడ్జెట్లో ఏమైనా వస్తే మీకు వెంటనే కాల్ చేస్తే మీ ప్రాపర్టీ తీసుకోవచ్చండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మేము ప్రాపర్టీ అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.